హలో అండి, మొన్న దేనికొండలో కోలన్ అని చెప్పి యూనిఫామ్ చూపించాను కదా, నీకు అవి వర్క్లు వేసిన తర్వాత చూపిస్తాను అని చెప్పాను కదా. వర్క్లు స్టిచ్చింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. చూడండి, వర్క్లు అయితే మొత్తం మొత్తం నలుగురు అనమాట. నలుగురు జాకెట్లు కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఒకటే వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళైతే. చూసే దాని మీద వేసిన తర్వాత చాలా లుక్గా ఉంది. నేను కొన్ని వర్క్లు పెట్టాను, వాళ్ళకి ఇది బాగా నచ్చేసింది అని చెప్పి వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. మీకు ఒకటి విడిగా చూపిస్తాను. చూడండి ఎంత లుక్గా ఉందో వర్క్ అయితే. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, హ్యాండ్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. చూడండి, రెండు లైన్స్ వచ్చాక మిడిల్లో ఈ అంచు వచ్చినంత వచ్చేదాకా బాగా చాలా బాగుంది. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వర్క్ అయితే. అన్నిటికీ ఇదే వర్క్ అనమాట. మొత్తం 4 జాకెట్లు. చూడండి చాలా బాగుంది. ఫినిషింగ్ చూడండి, దగ్గరగా చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందో. ఇంకొక ఫ్రాక్ కూడా ఉందన్నమాట, ఫ్రాక్ కూడా చూపిస్తాను. నాలుగు చీరలు ఒక ఫ్రాకు. ఫ్రాక్ ఇదేనండి, చాలా బాగుంది. ఇది కూడా వన్ సైడ్ అయితే వేసాను వర్క్ అయితే. కొంచెం బుట్ట పెట్టమని చెప్పారు, 4 ఫ్రిల్స్ పెట్టాను, కింద కూడా ఫ్రిల్స్ పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది ఇది కూడా. చూడండి ఎంత క్యూట్గా ఉంది యూనిఫామ్ అనేది, చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇంకా దేనికొండలో రేపు నైట్కి అనమాట కోలన్ అయితే దుమ్ము దులిపేస్తారనమాట మన వాళ్ళు అయితే. ఇంకా ఆడవాళ్ళు తగ్గేదే లేదు అసలు. కలర్ఫుల్గా ఉంది సెట్ కూడా, అసలు చాలా బాగుంది. చీరలు కానీ మంచి సెలెక్ట్ చేసుకున్నారు. మీకు ఎలా ఉంది? మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you, bye.